Welcome to Apnews5. Journalist సోదరులకు జరుగుతున్న అన్యాయాన్ని, వారి కష్టాలను దృష్టిలో పెట్టుకుని National Active Reporters Association founder and president doctor Bandi Surendrababu Andhra Pradesh రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడును కలిసి వినతి పత్రాలను అందజేసి సమస్యలపై చర్చించారు. ప్రజాస్వామ్యంలో జర్నలిస్టుల పాత్ర వ్యవస్థకు ఊపిరి వంటిది. అలాంటి జర్నలిజంను ఊపిరిగా భావించి జర్నలిస్టులు తమ ప్రాణాలను సైతం ఫణంగా పెట్టి సమాజంలో అసమానతలు తొలగించి తమ సమాజ స్థాపన కోసం అహర్నిశలు శ్రమిస్తున్నారు. జర్నలిస్టులు ఆర్థికంగా, వృత్తిపరంగా ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొంటూ కూడా సమాజ శ్రేయస్సు కోసం నిరంతరం పోరాడుతున్నారు. జర్నలిస్టుల సంక్షేమం, రక్షణ కొరకు స్థాపించిన నేషనల్ యాక్టివ్ రిపోర్టర్స్ అసోసియేషన్ జర్నలిస్టుల కుటుంబాల్లో కొత్త వెలుగులు నింపడానికి జాతీయ స్థాయిలో అవిశ్రాంత పోరాటం చేస్తూ అనతి కాలంలోనే భారతదేశంలో అత్యధిక సభ్యులు కలిగి జర్నలిస్టుల గుండె చప్పుడుగా అగ్రభాగంలో నిలిచింది. ఎన్ఏఆర్ఏ ఆవిర్భావం నుంచి జర్నలిస్టులకి దీర్ఘకాలిక ప్రయోజనాలే ముఖ్య లక్ష్యంగా కృషి చేస్తూ వస్తుంది. జర్నలిజం మూలాలను బ్రతికించి జర్నలిస్టుల విలువను పెంచడానికి నేషనల్ యాక్టివ్ రిపోర్టర్స్ అసోసియేషన్ అత్యధిక ప్రాధాన్యత ఇచ్చింది.